నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special అయితే ఉసిరికాయ పచ్చడి అండి. ఈ ఉసిరికాయలు అనేది ఈ సీజన్లోనే వస్తుందండి, అంటే చలికాలంలోనే వస్తుందండి. ఈ ఉసిరికాయలో విటమిన్ సి ఉంటుందండి. ఈ విటమిన్ సి అనేది చర్మానికి, జుట్టుకి ఎంతో సహాయపడుతుందండి. దీనివల్ల కాబట్టి ఈ సీజన్లో తప్పక ఉసిరికాయలు తినండి. రోజుకొకటి తిన్నా పర్లేదు. నేనైతే ఒక పావు కేజీని ఉసిరికాయలు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఆరబెట్టేసుకున్నానండి. అందులో కడిగేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టెన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత కడుక్కోవాలి. ఇలా ఒక్కొక్కటిగా శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని టెన్ మినిట్స్ వరకు బయట ఆరేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత వేస్ట్ వేస్ట్ ఉసిరికాయలు అనేది అందులో మనకు తెలుస్తుంది. వాటిని అయితే తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అందులో ఒక స్పూను మెంతులు, దాదాపు టెన్ గ్రామ్స్ ఉంటాయండి. ఇది కొంచెం వేగిన తర్వాత మరో హాఫ్ స్పూను ఆవాలు వేసుకున్నానండి. రెండు సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. ఇంకో ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటాను. అది మీరు పూర్తిగా వీడియో చూడండి. ఇంకో ఫైవ్ గ్రామ్స్ ఎక్కడ తీసుకుంటున్నానో స్కిప్ అయితే చేయకండి. ఇవి రెండు చాలండి ఉసిరికాయ పచ్చడి కమ్మగా రావడానికి. కొద్దిసేపు ఆవాలు మెంతుల్ని ఆరనిద్దామండి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి పావు కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల ఆయిల్ని అయితే తీసుకున్నానండి. పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రై కానివ్వాలండి. అంటే ఉసిరికాయలు అనేది పైన పొట్టు అంతా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి, మరి మాడిపోవద్దండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఒక ఉసిరికాయని పెట్టి ఇలా ఒత్తితే మెత్తగా అవుతుందండి. అలా అయిన తర్వాత ఉసిరికాయలని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకొని కొద్దిసేపు అయితే ఆరనివ్వాలండి. అవి చల్లగైన తర్వాతనే పైన పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసుకోకుండా అలాగే కూడా ఉసిరికాయ పచ్చడి కూడా మనం పెట్టుకోవచ్చండి.
సేమ్ అదే ఆయిల్లో ఐదు గ్రాముల ఆవాలను అయితే వేసుకున్నానండి. అదే ఆవాలు ఈ
ఒక పది ఎండుమిర్చి, కరివేపాకు, చిటికడంతా పసుపు వేసి పది టు పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై కానిచ్చానండి. ఆ ఫ్రై అంతలోపు మనము ఆవాలు మెంతులని మిక్సీ పట్టేసుకున్నాము. ఫ్రై మెత్తగా అయితే పట్టేసుకోవాలండి. అలా అయితేనే పచ్చడి అనేది టేస్ట్ అవుతుందండి. తర్వాత అదే పౌడర్ చేసిన మిక్సీలో పెద్ద సైజు ఎల్లిపాయలు పీసెస్ తీసేసి నైంటీ పర్సెంట్ వరకు గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదండి. చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇందుకోసం అయితే నేను రెండు నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసాన్ని పిండేసుకున్నాను. పిండేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడైతే ఉసిరికాయలు అనేది ఆరిపోయినాయండి. ఆరిపోయి దాంట్లో ఉన్న గింజలను అయితే తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో బాగా మెత్తగా అయింది. అందుకే గింజలు తీయ తొందర తీసి ముక్కలు ముక్కలు చాలా ముక్కలుగా అవుతున్నాయి చూడండి. అంతా తీసేసినాక
ఒక గాజు పాత్ర లేదా ఒక పింగాణి పాత్రలోకి ఈ ఉసిరికాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. అందులోకి ఫిఫ్టీ గ్రామ్స్ ఎండుమిర్చి పౌడర్ అంటే కారం వేసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ అండి, వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఫిఫ్టీ గ్రాము ఉప్పు వేసుకొని అంతా కలిపేసుకున్నానండి. మీరు ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువనే వేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత పైనుండి లెమన్ జ్యూస్ అయితే అంటే నిమ్మకాయ వాటర్ అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత మనమైతే పోపుకి వేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలండి. మీరు వీడియోలో చూస్తున్నట్టుగా అంతా కలిసేటట్టు కలుపుకొని అంతా పక్కన పెట్టుకోవాలండి. పచ్చడి మాత్రం స్టీల్ గిన్నెలో మాత్రం వేసుకోవద్దండి. స్టీల్ గిన్నెలో అయితే స్టీల్ గిన్నె పోతుందండి. నేను తర్వాత త్రీ డేస్ తర్వాత చూడండి పచ్చడి చూడండి ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఎంతో టేస్ట్ టేస్ట్గా ఉండే ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, నేను త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నానండి ఇది. మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకొని ఒక ప్లాస్టిక్ బాక్స్ లేదా పింగాణి బాక్స్లో అయితే తీసుకొని పచ్చడినంతా అందులోకి వేరే బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న బౌల్ ఉంది కదా, అందులో కొంచెం పచ్చడి అయితే ఉంచేసుకొని అందులోకి వేడి వేడి అన్నం కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరబ్బా. ఆ అన్నంలోకి కొంచెం పైనుండి నెయ్యి అయితే చల్లుకోవాలండి. మా అమ్మ ఎప్పుడు పచ్చడి పెట్టినా మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పని అయితే చేస్తామండి. మిగిలిపోయిన అంటే ఆ రసంలోకి అన్నాన్ని కలుపుకొని తింటామండి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో, మీకు ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేయండి. ఇలా మీరు ఎప్పుడైనా పచ్చడి మిగిలిపోయిన దాంట్లో అన్నం వేసుకొని తిన్నారా? మాకైతే కామెంట్లో మెసేజ్ చేయండి. లైక్ అండ్ షేర్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఉసిరికాయ ముక్కలు కూడా బాగా మగ్గినాయండి. అవి తింటే కూడా చాలా బాగుందండి. Thank you for watching.